హాయ్ అండి, ఇవాళ అటుకుల పులిహోర చేద్దాం. అటుకుల పులిహోరకి ఫస్ట్ ఆయిల్ పెట్టి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇలా పోపు వేసుకోవాలి. Urad dal, Bengal gram, mustard seeds, cumin seeds and red chilli, అలాగే గ్రౌండ్నట్ ఆయిల్ వేసి ఇలా పోపు వేసుకోవాలి. గ్రౌండ్ నట్స్ కూడా, అలాగే కొంచెం ఇంగువ, ఇంగువ కొంచెం ఎక్కువ బాగుంటుంది. ఇది అటుకులతో పులిహోర. అటుకుల పులిహోర అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలాగే కరివేపాకు, గ్రీన్ చిల్లీ వేసి ఇందులో కడిగిన అటుకులను వేయాలి. ఇలా వేసి పసుపు కూడా వేసి ఇందులో నిమ్మకాయ పిండాలి. నిమ్మకాయ పిండి సాల్ట్ వేయాలి. ఇలా నిమ్మకాయ వేసి కాసేపు మూత పెట్టాలి. మూత పెట్టి సిమ్లో ఉడకనివ్వాలి అటుకుల్ని. అయిపోయింది అటుకుల పులిహోర కూడా. ఒకసారి కలిపేసి ఆఫ్ చేసేద్దాం. ఇందులో నిమ్మకాయ కూడా పిండేసాను. లెమన్ అంతేనండి, లెమన్ పులిహోర రెడీ. కాసేపటికి పొడపొడలాడుతూ విడిపోతుంది. లెమన్ పులిహోర మీరు కూడా ట్రై చేయండి. అటుకుల పులిహోర రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా విడిపోయిందో, చక్కగా విడిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.